Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారా అండి? ఏంటి రోలు రోకలు పట్టుకుని కూర్చుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు సింపుల్గా బీరకాయ రోటి పచ్చడి చేసుకుందాం. సో మరి రెసిపీ తెలుసుకోవడానికి వీడియోలోకి వెళ్ళిపోదామా? పచ్చడి చేయడానికి నేను ఒక బీరకాయ తీసుకున్నాను, పెద్దది. ఒక బీరకాయకి నాలుగు కొన్ని పచ్చిమిరపకాయలు, నాలుగు టమాటాలు తీసుకున్నా, కొంచెం కొత్తిమీర, పచ్చిమిరపకాయలతో పాటు నాలుగు ఎండుమిరపకాయలు కూడా తీసుకున్నాను. ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు నువ్వులు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై చేసుకుందాం. సో గిన్నె పెట్టి కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత అన్నీ వేసి ఫ్రై చేసుకుందాం. అన్నీ వేసేయాలి. అవి కొద్దిసేపు మగ్గనియాలి. అవి ఫ్రై అయ్యే లోపల ఇంకో పక్క గిన్నె పెట్టుకొని జీలకర్ర నువ్వులు ఫ్రై చేసుకుందాం. కొంచెం అంటే కొంచెమే వేసుకుందాం ఆయిల్, హాఫ్ టీ స్పూన్. దీంట్లో ఎండుమిరపకాయలు, జీలకర్ర, నువ్వులు అన్నీ వేసేసి ఫ్రై చేసుకుందాం. ఈ పచ్చడి చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు ఒకసారి చూద్దాము. ఓకే, అన్నీ ఫ్రై అయిపోయినాయి, మంచిగా మగ్గిపోయినాయి కదా. ఇంకా స్టవ్ ఆపేసుకుందాము. ఇవి ఇంకా రోట్లో దంచేసుకోవడమే. ఇప్పుడు ఈ నువ్వులు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా, ఇవి ఫస్ట్ ఇవి ఇవి రోట్లో వేసి దంచుకుందాం.
సో ఇది నలిగింది. ఇది కొంచెం ఇది పక్కకు తీసుకుని బీరకాయ దంచుకుందాము. ఇందులోనే ఈ ఫ్రై చేసుకున్న బీరకాయ, టమాటా, పచ్చిమిర్చి కొంచెం కొంచెం వేసి దంచుకుందాం. అంతా ఒకసారి వేసేస్తే నలగదు, చిన్న రోలు కదా, కొద్ది కొద్దిగా వేసుకుందాం. సో ఇది నలిగింది కదా, అలాగే మిగతాది కూడా ఇది తీసేసుకొని మిగతాది కూడా రుబ్బుకుందాం. ఇప్పుడు ఇందులో వెల్లుల్లిపాయలు కూడా వేసి దంచుకుందాము. ఈ వెల్లుల్లిపాయలు కూడా నలిగిన తర్వాత మనం ముందు పొడి చేసి పెట్టుకున్న నువ్వులు, జీలకర్ర అండ్ పచ్చడికి సరిపడా సాల్ట్ రెండు వేసేసి ఒకసారి ఇవి కూడా దంచుకుందాం. ఇప్పుడు ముందు కొద్దిగా తీసి పెట్టుకున్నాం కదా ఫస్ట్ రుబ్బింది, ఇది కూడా ఇందులో యాడ్ చేసుకుని మొత్తం కలిపి ఒకసారి రుబ్బుకుందాం. సో ఇది ఇంకా రెడీ అయిపోయిందండి పచ్చడి. ఇది గిన్నెలోకి తీసేసుకుందాం. సో బీరకాయ రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చాలా మంచి వాసన వస్తుంది. ఇది రైస్లో ఇట్లా వేసుకుని తినేయచ్చు. ఇంకా కావాలంటే పోపు పెట్టుకోవచ్చు. నేను నేనైతే పోపు పెట్టనండి, ఎందుకంటే అది ఆల్రెడీ ఆయిల్లోనే ఫ్రై చేస్తాను కాబట్టి నేనేం పోపు వేయను. ఇంకా మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.